డాక్టర్ సాయన్న గారు స్వాధ్యాయ పరివారము కోసిగి వారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
చాలా ఇంకా ముందుకు పోవాలని భగవంతుని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ మా సార్ గారు కూడా చాలా చాలా ధన్యవాదాలు. సార్తో ఉన్న స్టాఫ్ కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా మంచి యొక్క సమయం తీసుకొని మన ఆశ్రమంలో పెట్టి పిల్లలు ఇంత మంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు మీరు కూడా మంచి జ్ఞానాన్ని ఇందామని యొక్క వచ్చిన తల్లిదండ్రులకు చాలా చాలా ధన్యవాదాలమ్మా. మన వెనుక ఏది రాదు. ఒక్క మా అక్కడికి వెళ్ళి హోంవర్క్ రాయంగానే ఇది కూడా ఒకటి చదువు నాన్నని చెప్పాలి. ఇది ప్రతి వాళ్ళకు తల్లిదండ్రులు చెప్తేనే పిల్లలకు జ్ఞానం వస్తుంది. కాబట్టి మనకు తెలియదు అప్పుడు ఒకప్పుడు, కానీ ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి మనం తెలిసి చెప్పించుకోవాలా. రోజు భగవంతుడి దగ్గర నమస్కారం చేయమని చెప్పాలి, భగవద్గీతకు నమస్కారం చేసి పొమ్మని చెప్పాలని మీ అందరికీ మనవి చేస్తున్నాము. హరి ఓం తత్, హరి ఓం తత్.
మనకు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి ఇచ్చినటువంటి దాతలు శ్రీ నది రంజిత్ వారి తల్లిదండ్రులు శ్రీమతి నది విజయ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
मातृ प्रणाम। 1, 2, 3।
తత్ర శ్రీవిజయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమ. యత్ర గీతా విచారస్య పఠనం పాఠనం శృతిః తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ. యోగేశ్వర భగవానికి ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇప్పటికే కాలాతీతమైంది. ఇప్పుడు మనం కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మనకి ఇంకా అతిథులు వచ్చారు.
అక్క, అస్సలేదక్క. అక్క, అక్క, అక్క.
గీత అనేది చాలా అమూల్యమైన గ్రంథం కాబట్టి ప్రతి చోట ప్రతి పిల్లలు చదవాలని ఒక సంకల్పం మనం అందరం కూడా చేయాలి. అంటే వెల్మల్నే కాకుండా ఇంకా ప్రతి ఊళ్ళల్లో కూడా ప్రతి పిల్లల నుంచి చదివించాలని తల్లిదండ్రులను కూడా కోరుకునాలి. ప్రతి ఇళ్లలో ఒక గ్రంథం అనేది ఉండాలని ఒక ఆలోచన చేస్తున్నాం మేము. ఎందుకోసం అంటే ఒక ఊళ్ళో పోయినామంటే గ్రంథం లేని ఇల్లు ఉండద్దు, కనీసం మనం ఒక శ్లోకమన్నా నేర్చుకున్నాం అన్న సంకల్పం కూడా చేస్తున్నాం. వాస్తవంగా నేను మొన్న ఈ గీత ప్రెస్కు కూడా పోయినా, ఎక్కడ గోరఖ్పూర్ గీత ప్రెస్కు కూడా పోయినా మొన్న గోరఖ్పూర్. మరి కొన్ని పుస్తకాలు మాకు కూడా అందిస్తే ఇవి ఎలా ఉంటాయి ఎట్లా ఉంటాయని కూడా పూర్తిగా డీటెయిల్ కూడా తీసుకొని వచ్చినాం. ఈ కొద్ది రోజుల్నే మన ఆశ్రమ తరపు నుంచి భక్తుల యొక్క సహకారంతో ప్రతి ఊళ్ళో
బోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి.
రుణపడి ఉంటాము. క్షమించాలా, దాదాపు గంటల తరబడి నిలబెట్టిన మమ్మల్ని క్షమించాలా మహారాజ్ గారు. చేతులు జోడించండి, ప్రార్థన చేద్దాం.
సంస్కారం జీవితానికి అవుతుంది. కాబట్టి అన్ని చేసినా కానీ ఎన్నో చేస్తూ ఉంటాం కూటి కోసమే. భగవంతుడి గురించి ప్రయత్నం చేసి భగవంతుడి గురించి ఒక్క శ్లోకంగా మనం పఠన చేసి మనము మన తల్లిదండ్రులు మన పిల్లలు చేసినట్టయితే మన జ్ఞానం అపూర్ణమై అయ్యి మన వెనుక తోడు వచ్చేదే అది అపూర్ణమైన ఒక జ్ఞానం అని మనం గీత తరపు నుంచి మన గీత అమూల్యమైన ఒక గీతను మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలి. మరి ఏ కాలంలో అప్పుడు ఆలోచన మేము శివరాత్రి తర్వాత ఇది ఒక సంకల్పం చేద్దామని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈ భగవంతుడు పిల్లలు చెప్పినట్టుగా తల్లిదండ్రి పుణ్యం, గురువుల యొక్క అనుగ్రహం, భగవంతుడి ఆశీర్వాదం, ఇది మూడు ఉంటే కనుక మనం ఉన్నత స్థాయికి పోగలుగుతాం. కాబట్టి వచ్చేటప్పుడు భగవంతుడు మంచి జన్మమిచ్చాడు, తృప్తిగా వచ్చాం. కానీ కొంట పోయేటప్పుడు ఏం కొంట పోతున్నాం అనేది భగవంతుడు అడుగుతూ ఉంటాడు. అందుకనే ఇలాంటి ఒక గీత అనేది జ్ఞానం అనేది నేర్చుకుంటే మనకు అడబోసిన బంగారంగా మనకు అక్కడ తోడు నీడ అయ్యేది జ్ఞానం. ఏది రాదు మన ఏంట ఏమన్నా వస్తుందా? జ్ఞానం అనేది చాలా శాశ్వతమైంది. ఆ శాశ్వతమైన జ్ఞానం వినడము, ఇతరులకు చెప్పడం. ఇప్పుడు ఈ నలుగురు ఐదుగురు పిల్లలు వింటూ ఉంటే మాకు ఎంతో ఆనందం అనిపించింది. అట్లా మనందరం కూడా మన ఇళ్ళలో వాస్తవంగా విద్య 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 అందరు ఇంగ్లీష్ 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 పోతున్నాం, సంతోషమే. కానీ భోజనం కోసమే విద్య.